ఎన్టీఆర్ తొలిసారి పూర్తిస్థాయి శ్రీరాముడి పాత్ర ధరించిన తమిళ చిత్రానికి తెలుగు అనువాదం సంపూర్ణ రామాయణం 1959 జనవరి 14న విడుదలయ్యింది. దీనికి మూలమైన తమిళ చిత్రం 1958 ఏప్రిల్ 14న విడుదలయ్యింది. నిర్మాణ సంస్థ MAV pictures, నిర్మాత MA Venu, దర్శకుడు కె సోము. ఈ సినిమా కథ దశరథుడికి నలుగురు కుమారుల జననంతో ప్రారంభమై అరణ్యవాసం ముగిశాక శ్రీరాముడి పట్టాభిషేకంతో ముగుస్తుంది. ఈ మధ్యలో సీతాస్వయంవరం, శ్రీరామవనవాసం, శూర్పణఖకు అవమానం, సీతాపహరణం, అశోకవనంలో సీత, సీతాన్వేషణ, లంకాదహనం, రామరావణ యుద్ధం మొదలైన రామాయణంలోని ప్రధాన ఘట్టాలన్నీ పొందికగా అల్లబడ్డాయి. తెలుగు డబ్బింగ్కి రచన చేసింది ఆరుద్ర, డబ్బింగ్ డైలాగ్స్ దర్శకత్వం కృష్ణారావు, సంగీతం కెవి మహదేవన్. ఈ చిత్రంలోని ప్రధాన పాత్రలు శ్రీరాముడు ఎన్టీఆర్, సీత పద్మిని, లక్ష్మణుడు నరసింహభారతి, భరతుడు శివాజీ గణేశన్, శత్రుఘ్నుడు ఏకే మోహన్, దశరథుడు చిత్తూరు నాగయ్య, ఆయన భార్యలు పుష్పవల్లి, సుబ్బలక్ష్మి, జి వరలక్ష్మి, రావణుడు టీకే భగవతి, హనుమంతుడు శాండో కృష్ణన్ మొదలైనవారు. తమిళంలో ఎన్టీఆర్కి డబ్బింగ్ చెప్పింది కెవి శ్రీనివాసన్ అయితే తెలుగులో కూడా ఎన్టీఆర్కి చుండ్రు సూర్యనారాయణ అనే నటుడు డబ్బింగ్ చెప్పినట్లు ఆనాటి పత్రికల్లోని వార్తలు. తమిళంలో ఈ సినిమా 264 రోజులు ఏకధాటిగా ప్రదర్శించబడింది. తెలుగులో కూడా భక్తిరస ప్రధాన చిత్రంగా ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఈ సంవత్సరమే ఎన్టీఆర్ శ్రీరాముడిగా తెలుగులో లవకుశ చిత్రం ప్రారంభోత్సవం జరుపుకోవడం ఒక విశేషం.